అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నారు, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వైశాఖ మాసంలో మహావిష్ణువును అలాగే సంపదల దేవత అయిన లక్ష్మీదేవిని పూజిస్తారు. వైశాఖ మాసం చాలా శక్తివంతమైనది. ఈ సంవత్సరం మే ఇరవై మూడు వరకు వైశాఖ మాసం ఉంది. కాబట్టి మే నెలలో మీరు చేసే పూజలకు, మీరు పాటించే నియమాలకు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ వైశాఖ మాసంలో భక్తిపూర్వకంగా ఒక్కరోజు పూజ చేసినా సరే పుణ్యం ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో ఏది చేసినా చేయకపోయినా రావి చెట్టు ముట్టుకుంటే మాత్రం మీ జన్మ ధన్యం అయినట్టే. ఎందుకంటే ఈ వైశాఖ మాసంలో అంటే మే ఇరవై ఇరవై మూడవ తేదీ వరకు లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టు పైన ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నెలలో ఏదో ఒక రోజున మీ ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకి మూడు ప్రదక్షిణలు చెయ్యాలి. ఈ వైశాఖ మాసంలో ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ నెలలో పూజ చేసేవారు లక్ష్మీదేవి పటానికి ఎరుపు రంగు గులాబీలు పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అన్ని మాసాల కంటే వైశాఖ మాసంలో చేసే పూజలకు చాలా శక్తి ఉంది. భగవంతుడి ఆశీర్వాదాలు పొందాలనుకునేవారు ఈ వైశాఖ మాసంలో దేవునికి పూజలు చేస్తే మీ పూజకు కోటి రెట్ల పుణ్య పొందవచ్చు. తద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి త్వరగా బయటపడడం కోసం మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువులలో నెమలీకలు ఒకటి. నెమలీకలు అంటే దేవతలకు చాలా ఇష్టం. నెమలి ఈక ఎక్కడ ఉంటుందో అక్కడ సంస్థ దేవతలు ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ వైశాఖ మాసంలో మీ పూజ గదిలో నెమలీకలను ఉంచడం వల్ల మీ సంపద పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో బ్రహ్మ ముహూర్తంలో దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ నెలలో ఏదో ఒక రోజున ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో మీ ఇంట్లోని పూజ గదిలో చిన్న దీపం వెలిగించినా సరే సకల దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో కొన్ని నియమాలు తప్పక పాటించాలి. ఈ నెలంతా మీ ఇంటి ముందున తప్పకుండా ముగ్గు ఉండాలి. ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో ఏదైనా ఒక శుక్రవారం రోజున రాళ్ళ ఉప్పు కొంటే మాత్రం చాలా మంచిది. అత్యంత ప్రీతికరమైన మాసం కాబట్టి దీనికి మాధవ మాసం అని పేరు కూడా ఉంది. వైశాఖ మహత్యం గురించి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి వివరించినట్లు పురాణాలు పేర్కొంటున్నాయి. అత్యంత పవిత్రమైన వైశాఖ మాసంలో రోజు పుణ్యదినమే అయితే ఈ వైశాఖ మాసంలో శ్రీ మహావిష్ణువుని ఎలా పూజించాలి, ఈ మాసంలో ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు, వైశాఖ మాసం యొక్క విశిష్టత ఏంటి మొదలైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పున్నమి చంద్రుడు విశాఖ నక్షత్రంలో ఉన్న మాసానికి వైశాఖ మాసం అని పేరు వచ్చింది. వైశాఖ మాసంలో శ్రీ మహావిష్ణువుని, సూర్య భగవాన్ని ఆరాధించడం ద్వారా తెలిసి లేక తెలియక చేసిన అన్ని రకాల పాపాలు తొలగిపోతాయని శాస్త్రవచనం. మాసాలు అన్నిటికంటే వైశాఖ మాసం విష్ణు భక్తులకు ఉత్తమమైనది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన ఈ మాసంలో తులసీ దళాలతో శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని కలిపి పూజించిన వారికి ముఖ్యం లభించిన పుణ్యం లభిస్తుందని పురాణాల్లో తెలుపబడింది. వైశాఖ మాసం మొదలుకొని మూడు నెలల పాటు శ్రీ మహావిష్ణువు భూమి మీద సంచరిస్తూ ఉంటారు. ఈ మాసంలో ఎక్కువగా ఒంటిపూట భోజనం చేస్తూ శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. వైశాఖ మాసంలో సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానం చేయాలి. ఈ మాసంలో పరమేశ్వరుడికి దానపాత్ర ద్వారా అభిషేకం చేసి ఎక్కువ మొత్తం నీటితో తుడిచి ప్రదక్షిణ చేసిన వారికి పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. వైశాఖ మాసం యజ్ఞాలు, తపస్సులు, పూజలు, దాన ధర్మాలకు, నదీ స్నానాలకు ఉత్తమమైన మాసం. తీర్థయాత్రకు వెళ్ళి స్నానం చేయలేని వారు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం వేసి ఇంట్లో స్నానం చేయవచ్చు. ఇలా చేయడం వల్ల తీర్థ స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, యమున మొదలైన పుణ్య నదులను స్మరించుకుంటూ కాలువలో, చెరువులో, బావుల దగ్గర లేకపోతే ఇంట్లో స్నానం చేయాలి. ఎందుకంటే నీటిలో సమస్త దేవతలు కొలువు తీరి ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. వైశాఖ మాసం మొత్తం నదీ స్నానం చేయలేని వారు కనీసం మూడు రోజులైనా నదీ స్నానం చేయాలి. ఆ మూడు రోజులు శుక్లపక్ష త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి తిథులు. వైశాఖ మాసంలో భాగ్యం నుంచి అమావాస్య వరకు ఒక రోజు కూడా క్రమం తప్పకుండా నిత్యం నారాయణ్ణి తులసి దళాలతో ఆరాధించాలి. ఆ తులసి కూడా కృష్ణ తులసి ఉండాలి. దీన్ని విష్ణువుకు సమర్పించడం శ్రేష్టమని ధర్మశాస్త్రం చెబుతుంది. ఫలితంగా అనేక యాగాలు చేయడం ద్వారా ఎంత పుణ్యం లభిస్తుందో ఆ నారాయణుడు అంత పుణ్యాన్ని ఇస్తాడని చెబుతారు. విష్ణు సహస్రనామ పారాయణకు వైశాఖ మాసం చాలా కష్టమైనది. వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో సంచరించడం ఉండడం వల్ల ఎండలు అధికంగా ఉంటాయి. కాబట్టి వేడి నుండి ఉపశమనం కలిగించేవి అంటే మీరు గొడుగు, విసనకర్ర, చెప్పులు దానం చేయడం అత్యంత శ్రేష్టం. అందువల్ల అత్యంత పుణ్యమైన మాసాల్లో వైశాఖ మాసం ఒకటి. ఈ మాసంలో చేసే ఒక్కో దానం ఒక్కొక్క విశిష్టమైన ఫలితాన్ని ఇస్తుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. అందువల్లనే ఈ మాసంలో అన్నదానం, వస్త్రదానం, గొడుగు గ్రంథాలు చెబుతున్నాయి. గొడుగు, మంచినీళ్లు దానం చేస్తుంటారు. ఇక ఈ కాలంలో కాసే మామిడి పండ్లకు కూడా దానం చేస్తుంటారు. మొదటిసారిగా మామిడి పండ్లను ఎవరైతే దానం చేసినా తరువాత వాటిని రుచి చూడడం చేస్తుంటారు. కొంతమంది ముందుగా మామిడి పండ్లను ఆలయంలో సమర్పించి బ్రాహ్మణులకు దానం చేసి ఆ తరువాతనే మామిడి పండ్లను ఆలయంలో తాము తీసుకుంటూ ఉంటారు. ఈ విధంగా వైశాఖ మాసంలో మామిడి పండ్లను దానం చేయడం వల్ల పూర్వీకులకు పుణ్యంలో ఒక ప్రాప్తి కలుగుతుందని చెబుతారు. అంతేకాదు, ఇలా మామిడి పండ్లను దానం చేసిన వారికి ఆ పుణ్యఫల విశేషం కారణంగా ఉత్తమ గతులు కలుగుతాయని అంటారు. అందువల్ల ఈ మాసంలో మామిడి పండ్లను దానం చేయడం మర్చిపోకూడదు. ఈ మాసంలో సంధ్యావందనాలు ఆచరించి శ్రీ మహావిష్ణువులు తులసి దళాలతో పూజించాలి. వైశాఖ మాసం మొదలుకొని మూడు నెలల పాటు శ్రీహరి భూలోకంలో విహరిస్తారని అత్యంత ప్రీతికరమైన తులసి దళాలతో పూజించడం వల్ల సంతృప్తి చెందుతారని, సకల సౌభాగ్యాలు ప్రసాదిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. వైశాఖ మాసంలో చేయవలసిన పనులు. వైశాఖ మాసంలో తులసి మొక్కకు నీరు సమర్పించి పూజించే ఆచారం ఉంది. పురాణాల ప్రకారం వైశాఖ మాసంలో సూర్యోదయానికి ముందే లేచి తులసి మొక్కకు నీరు సమర్పించాలి. తులసి పూజ అనంతరం మొక్క కింద ఒక వైపు నెయ్యి దీపం వెలిగించాలి. అయితే సాయంత్రం పూట మాత్రమే తులసి మొక్క దగ్గర దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల తులసి తెలుసో తెలియక చేసిన పాపాలను తొలగిపోతాయి. మాధవ మాసం అని కూడా పిలుస్తుంటారు. ఈ మాసం మొత్తం విష్ణువు, పరమశివ, పరశురాముడు, నరసింహ, కూర్మ, వరాహ మరియు బుద్ధుని అవతారాలు పూజిస్తారు. వైశాఖ మాసంలో ఉన్న దానం మీరు దానం చేయడం చాలా పుణ్యప్రదంగా భావిస్తారు. అయితే ఈ సమయంలో మీరు మామిడి, బెల్లం, నువ్వులు దానం చేస్తే జాతకంలో ఉన్న పితృదోషం తొలగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పులు ఉంటే క్షమించండి. Thank you for watching.